1500, 15,000 ఇస్తానన్నాడు. పుట్టిన వాళ్ళకి ఇలా ఇంకా పుట్టించుకున్న వాళ్ళకి ఏం చేస్తాడనేది మేము అడుగుతున్నాం.
హలో. ఆ,
కాబట్టి ఏమేమి వాగ్దానాలు చెప్పావో ఆ వాగ్దానాలని ఖచ్చితంగా ఇవ్వాలి.
వచ్చేప్పుడు చల్లగా ఉంది, కూర్చోనాడా ఏమి? ఓకేనా.
ఇవ్వకపోతే జగన్ రెడ్డికి వచ్చే పరిస్థితి మీకు కూడా వస్తుంది. జనాలను మర్చిపోతండి. జనాలు ఎప్పుడు కూడా ఎవరైతే న్యాయం చేస్తారో, ఎవరు పక్షంలో, పేదల పక్షంలో నాయకులు ఉంటారో వాళ్ళందరికీ సహకరిస్తారు. లక్షల రూపాయలు కట్టుకోవడానికి ఇస్తానని ఇసుక ఫ్రీ అన్నాడు, కడ్డీలు ఫ్రీ అన్నాడు, ఇటుకలు ఫ్రీ అన్నాడు, అనేకమైన వాగ్దానాలు చేశాడు. ఎన్నో ఏళ్ళ నుంచి ఇల్లు లేక
ఇంటి పట్టాలు ఇచ్చేంత వరకు, ఇంటి నిర్మాణం కోసం 5 లక్షలు ఇచ్చేంత వరకు, ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇచ్చేంత వరకు.
స్థలం ఉండింటారు. అట్లా కాకుండా ఒకవేళ వేరే రేషన్ కార్డులో ఇప్పుడు ఉండింటే మనకి ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్లో అవి రావు. అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అయితేనే మళ్ళీ అందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఈ అప్లికేషన్ మాన్యువల్గా ఇచ్చింది ఇంటి పట్టాకు ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సచివాలయం ద్వారా, సర్వీస్ సెంటర్ అప్లై చేసుకుంటే దాన్ని ఎలిజిబిలిటీని బట్టి మళ్ళీ ఇస్తాం. అది చెప్తాం.
పరిస్థితులు వస్తాయి. కాబట్టి తొందరలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి నాకు 3 సెంట్లు జాగా, గ్రామాలకు పట్టణాలకు 2 సెంట్లు ఇచ్చి 5 లక్షల రూపాయలు ఇవ్వాలనేది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అదే ప్రకారంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఇప్పుడు జిల్లా కార్యదర్శి అంజన్బాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పల్లెల్లో పట్టణాలలో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇంటి పట్టాలు వెంటనే.
నిరుపేదల ఇంటి స్థలాలు ఇచ్చేంత వరకు, నిరుపేదలకు ఇంటి పట్టాలు ఇచ్చేంత వరకు, నిరుపేదలకు ఇంటి పట్టాలు ఇచ్చేంత వరకు ఇవ్వాలి, ఇవ్వాలి. నిరుపేదలకు ఇంటి పట్టాలు.